దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నూట పంతొమ్మిదవ సంకీర్తన ముప్పై ఏడవ వచనం. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము. హల్లెలూయా. న్యాయాధిపతి అయిన సంసోను తిమ్నాతుకు వెళ్ళి ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒక ఆమెను చూశారు. ఆమెను నాకిచ్చి పెండ్లి చేయవలెనని తన తల్లిదండ్రులతో చెప్పగా, వారు నీ స్వజనుల కుమార్తెలోనే కానీ నీ జనులలోనే కానీ స్త్రీ లేదనుకొని సున్నతి పొందని ఫిలిష్తీయులతో నుండి కన్యకను తెచ్చుకొనుటకు వెళ్ళుచున్నావా అని సంసోను తల్లిదండ్రులు సంసోనును ప్రశ్నిస్తారు. ఆమె నాకు ఇష్టమైనది అని, ఆమెను పెండ్లి చేసుకుంటాను అని తన తల్లిదండ్రులను ఒప్పించి ఆమెను వివాహం చేసుకుంటాడు. ఆ వివాహంలో జరిగినటువంటి వివాదాన్ని బట్టి సంసోను కోపముతో తన మామ ఇంటి నుంచి తన గృహానికి వెళ్ళిపోతారు. కొంతకాలమైన తర్వాత సంసోను తన భార్యను చూడవచ్చి, నా భార్య వద్దకు నేను పోదుననుకొనగా ఆమె తండ్రి లోపలికి అతని వెళ్ళనీయక, నిశ్చయముగా నీవు ఆమెను ద్వేషించితివనుకొని నీ స్నేహితునిగా ఆమెను ఇచ్చితిని అని తన మామ చెప్పిన మాటలను బట్టి సంసోను ఆగ్రహంలో ఉన్నాడు. తరువాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్యనొకతిని చూసి ఆమె వద్ద చేరాడు. అతడు సోరేకు లోయలోనున్న దెలీలాను స్త్రీని మోహింపగా ఆమెను ఆమె సహవాసాన్ని కోరుకొని సంసోను దేవుని చిత్తంలో నుండి లోకంలోనికి ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు. సంసోను ఫిలిష్తీయుల నుండి, శత్రువుల నుండి ఇశ్రాయేలీయుల్ని కాపాడుటకు దేవుని చేత ఏర్పరచబడిన వ్యక్తి అండి. వ్యర్థమైన స్త్రీ సాంగత్యమును బట్టి దేవుని ప్రణాళిక నుండి తొలగింపబడ్డాడు. వ్యర్థమైన వాటిని చూస్తూ ప్రభావితం చెంది ప్రేరేపించబడ్డ సంసోను జీవితం ఎంతో దుఃఖంతో ముగింపులోనికి వచ్చింది. దేవుని చిత్తములో ముందుకు సాగిపోయే వారిని అపవాది కంటి ద్వారా శోధిస్తాడు.
హవ్వ చూచుట ద్వారా పండు రమ్యమైనది అని దేవునికి వ్యతిరేకంగా పండును కోరుకొని దానిని తినసాగింది. మన కంటి ద్వారా అపవాది మనల్ని శోధించే ప్రమాదం ఉంది. మనం ఏం చూస్తున్నాం? పాపంతో మన శరీరం నింపబడినట్లు అపవిత్రతను చూసేవారమే అయితే విడిచిపెట్టి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడాలి. పాపానికి ప్రేరేపించే ప్రతి విషయంలో దైవిక భయంతో జాగ్రత్తగా ప్రవర్తించినట్లు మన చూపును మనం సరి చేసుకోవాలి. దేవుని వైపు చూడాల్సినటువంటి సంసోను లోకంలో వాటిని పాపాన్ని ప్రేరేపించడం, ప్రేమించడం ప్రారంభించాడు. చివరికి రెండు కండ్లు పెరికివేయబడి తిరగటి రాతిని త్రిప్పుటకు శత్రువులకు సంసోను బందీగా మారిపోయారు. దేవుని అభిషేకముతో బలవంతుడుగా ఉన్న సంసోను కంటి ద్వారా శోధింపబడి దేవుని యొక్క చిత్తం నుండి, ప్రణాళికల నుండి, ఆయన యొక్క ఉద్దేశము నుండి తొలగింపబడ్డాడు. నేడు ఆత్మీయ జీవితంలో మనము కూడా దేవుని చిత్తంలో ఉన్నవారమే. దేవునితో నడిచే మన జీవితాలలో అపవాది కంటి ద్వారా ఎన్నో శోధనలను మనకు కలిగిస్తూ ఉంటాడు. యోబు భక్తుడు నా కన్నులతో నేను నిబంధన చేసుకుని ఉన్నాను అనే రీతిగా మన జీవితంలో కూడా పాపం వైపుకు చూడకుండా దేవునికి వ్యతిరేకమైన కార్యాల పట్ల మనము శ్రద్ధ వహించకుండా మన కన్నులను త్రిప్పివేసుకునేటువంటి ప్రత్యేకమైన జీవితాన్ని మనం సాధన చేయాలి. వ్యర్థమైన వాటిని చూడకుండా మన కన్నులను జాగ్రత్త పరచుకోవాలి. పాపాన్ని చూస్తూ పాపానికి ప్రేరేపితము పడిపోయిన సంసోను జీవితాన్ని నేటి దినాన్న మనం ధ్యానం చేసినట్లుగా మనలో ఉన్న ప్రతి పొరపాటును కూడా ప్రభు సన్నిధిలో ఒప్పుకొని వాటిని విడిచిపెడదాం. ఆ దేవుని కొరకు మన జీవితంలో ఆయన ఉద్దేశాలను నెరవేర్చినట్లుగా దైవిక బలము పొందుకొని ప్రభులో ముందుకు కొనసాగించబడదాం. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఎందరైతే సంసోను వలె చూచుట ద్వారా పాపములో పడుతున్నారు అటువంటి వారందరినీ విడిపించండి. పాపం పైన జయాన్ని, లోకం పైన జయాన్ని నీ బిడ్డలకు మీరు దయచేయండి. న్యాయాధిపతిగా బలవంతుడైన సంసోను జీవితంలో చూపు ద్వారా పొందుకున్న శాపము అతనికి మరణముగా మారినట్లుగా ఏ వ్యక్తి జీవితంలో మీకు వ్యతిరేకమైనటువంటి కార్యాలు జరగకుండానట్లు దైవికమైనటువంటి భయాన్ని మా హృదయాలలో మీరు ఉంచి సరైన మార్గంలో మమ్మల్ని నడిపించమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.